3T TV news కి స్వాగతం. ముశ్రీఫాలో పర్యావరణ వారోత్సవాలు. భూగోళంపై విస్తారంగా పచ్చదనం పెరిగితేనే జీవుల మనుగడ సాధ్యమని పాఠశాల ప్రధానోపాధ్యాయులు శేఖరయ్య అన్నారు. కేంద్ర విద్యాశాఖ ఆదేశాలలో భాగంగా నారాయణపేట జిల్లా ముష్రిఫా గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పర్యావరణ వారోత్సవాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శేఖరయ్య మాట్లాడుతూ పర్యావరణ హిత జీవన శైలి ద్వారా ఆరోగ్యంతో పాటు ప్రకృతి సమతుల్యత కాపాడుకోవచ్చునని సూచించారు. మానవాళి ప్రాణాలు కాపాడే గాలి, నీరు, ఆహారం ప్రకృతి ద్వారానే లభిస్తుందన్న విషయం గుర్తుంచుకోవాలని సూచించారు. సుఖవంతమైన జీవనం కోసం మానవాళి అవలంబిస్తున్న అనేక పర్యావరణ వ్యతిరేక విధానాల వల్ల కాలుష్యాలు పెరిగి వాతావరణ మార్పులు ఏర్పడి ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. చెట్లను పెంచి సంరక్షించడం ద్వారా కొంతమేరకు పర్యావరణం కాపాడుకోవచ్చునని అన్నారు. పరిమితికి మించి సహజ వనరులు వాడుకోవటం, వృధా చేయటం మానివేయాలని అన్నారు. అంతకుముందు పాఠశాల విద్యార్థులు ప్రకృతి నడక, వ్యాసరచన పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని ఎకో ఎర్త్ క్లబ్ సమన్వయకర్త వార్ల మల్లేశం, ఉపాధ్యాయులు పుల్లప్ప, మాధవరెడ్డి, నరసింహారెడ్డి పాల్గొన్నారు.